రైట్ రైట్ అంటారు. మేము మూడో కాడని పైన
నాకు అర్థమైంది, పూజ చేసినారు అయిపోయిందని కూడా తెలుసు నాకు. పిల్లోడు వచ్చి మళ్ళా కడతా ఉంది. వాళ్ళ డ్యూటీ ఉంది కదా, వాళ్ళ టైం తప్ప అయితే ఎవరు ఏం చేయలేరు.
అని చెప్తున్నారు. ఛానల్ పేరు అన్న Giri ongole gittalu.
రాలు 4వ నెంబర్ అండి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానుజ చిరంజీవులు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా ఎడమ వైపున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అశోక్ గారు దాసరపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మొదటి రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండు. ఐదవ నెంబర్ కృష్ణారెడ్డి గారు బయలుదేరి రావాలా?
ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడు. ఆహా ఆహా, రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్ చేస్తే చివరికి వెళ్ళిపోతాయి. 6 6 విభాగంలో మొత్తం ఇవాళ 19 జతలు పాల్గొన్నాయి. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి కాబట్టి జత అయిపోయిన వెంటనే జత రావాలి. 5 రెడీగా రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. ఆహా, రావాలా కెవ్వు కేక. ఆహా, ఏమది 5వ నెంబర్ బయలుదేరి రావాలా? అన్నా చర్ణకుల మార్చను. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. చూద్దాం మరి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళా తగ్గింది మెజార్టీ 5 సెకండ్లు చూద్దాం. మరి వచ్చే రౌండ్ 6. మేకల భానుజ చిరంజీవులు, బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా ఎడమ వైపున, టి అశోక్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా కుడి వైపున రెండు పూర్తి జత. అన్నా 5వ నెంబర్ బయలుదేరి రావాలన్నా దయచేసి ఆలస్యం చేయరాదు. కృష్ణారెడ్డి గారు కమైన్స్, రవికాంత గారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఇదే ఆరవ రౌండ్ను 6 నిమిషాల 40 సెకండ్లు అనగా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మళ్ళా
యో రాంబాబు, యో రాంబాబు, రాంబాబు, ఫోన్ చేస్తే నువ్వు యాడ, నీ ఫోన్ ఎప్పుడు బిజీ అవుతుంది.
నమస్కారం ఉందా?
నమస్తే రెడ్డి గారు. కాదయా, మీ సంజామల పోలీసులు అంతా అర్థటోళ్ళు వచ్చారండి. మేము పనిచేసేటప్పుడు ఎట్లా ఉంటే వద్దులే, నేను ఫోటో వరస్ట్ పోలీసు ఉంది సంజామలో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల 46 సెకండ్లు అనగా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళా 40 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 8. 5వ నెంబర్ బయలుదేరి రావాలా?
జనాలు పత్రిక నీ ఆధ్వర్యంలో 200 మంది ఉంటారు.
దాన్ని
ఆహా
ఎందుకు 300 పెడతాయి? నాకేమో ఆదాయం ఉందా? తక్కువ 300, 400.
అనా రావాలా జత ఇంకా రాలేదన్నయ్యా,
ఇది ఎవరు మనిషి?
పూర్తిగా టచ్ కావాలి.
అదే అదే ఇప్పుడు కొట్టాలా? కొట్టిగా ఎవరున్నా చూస్తే ఒక మంచి ఫోటో తీసుకురాపా మాకు ఆడ వచ్చే లోపల.
దర్శనం చెప్పిపోనే మళ్ళా పోతి లోపలే పోతి ఆయనకు దర్శనం చేయించి
ఆయన ఎందుకు వచ్చినాడు? రేపు కదా రావాల్సింది.
వచ్చినాడు, బ్యాంకుకి వచ్చినాడు.
దాబా
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీనివాస్ చౌదరి గారు కమై వంశీకృష్ణ గారి జత 8 నిమిషాల 52 సెకండ్లు అనగా కేవలం 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. వెళ్ళే రౌండ్ 9 తక్కువ వందల ఉన్నాడు ఎనుకున్నారు మహానుభావులు ఉన్నారు, మధ్యాహ్నం వస్తారు.
ఏం జరిగింది? నట్టకూతురులో శవంకాడ వాడిని బేనికి 500
అన్నా 5వ నెంబర్ అన్నా దయచేసి రావాలన్నా.
మహేష్ రెడ్డి చెప్తున్నాడు సార్, అందరం కలిసి ఫోన్ చేస్తాం, నేను సత్యనారాయణ సార్ నువ్వు ఆడ సచివాలయం కాడ కమ్యూనిటీ దగ్గర అంటే వాళ్ళు కేవలం వాళ్ళకు మందులు సతాయించి 500 ఇచ్చుకొని నా పొట్టము నాకు బండ మీద పెట్టుకుంటారు. ఏం ఈరోజు ఈ
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నా పొట్టం వాళ్ళు తెచ్చిపోయినారు.
2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మళ్ళా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నేను పుణ్యానా నేను స్టేషన్కి వచ్చి ఫోన్ చేసిన, నేను ఆ పొట్టం పట్టుకోలే, అది బండి లేదు, వేరే వాళ్ళ బండి ఎక్కి నేను
ఈ రౌండ్ 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 10. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ చిరంజీవులు బేతంచెర్ల ఎడమ వైపున, కుడి వైపున లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అశోక్ గారు దాసర్పల్లి దూరు మండలం కడప జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి మన ముందు.
3:30కు వచ్చి ఫోన్ చేశాను. ఆడికి మహేష్ రెడ్డి చెప్తాం, అందరం కలిసి సత్యనారాయణ ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
తొలు
లేకుంటే రోజు వాళ్ళు వచ్చింది.
తక్కువ చదువు పెట్టకు తొలు.
ఏమి వచ్చినాడు?
నేలబెల్లం ఉంది, ఒకసారి పోయి చెక్ చేసుకో.
అది మనకి వస్తుంది మళ్ళీ మన పరిస్థితి.
బాగా పెట్టిన వాళ్ళు ఈసారి 16 12
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 33 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి మొదటి స్థానానికి.
నేను
సమయం 4 నిమిషములు ఉన్నది.
మునికి ఫోన్ చేసిన పాపం ఈ పిల్లలు తీసి పెట్టారు. 3:30
వెళ్ళే రౌండ్ 11. నా 5వ నెంబర్ బయలుదేరి రావాలా, ఇంకా రాలేదు మీరు.
ఎస్ఐ మళ్ళీ వేరే వాళ్ళ మోటార్ సైకిల్
కృష్ణారెడ్డి గారు కమెంట్స్, రవికాంత గారు చింతకుంట వారు.
ముదిగోడికి వచ్చి ముదిగోడు నుంచి ఏం పోతాదయ్యా ఒక పూట మందు లేకపోతే చచ్చిపోతావా నువ్వేమన్నా అమ్మా ఇంత అవును అందరూ కొట్టినారు సంధ్యాములు. కానీ నేను అదే
13 రౌండ్లు పూర్తి చేసి అరంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా వెళ్ళే రౌండ్ 11 మాత్రమే. సమయం అంటే మీకు 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత అదే 11వ రౌండ్ 12 నిమిషాల 34 సెకండ్లు, అనగా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. రావాలా? ఆహా, 13 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఏ ఆహాహా, చలో, సమయం అంటే మీకు 2 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానం. వెళ్ళే రౌండ్ 13. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా నా ఒక చేత్తో వాడాలి. రావాలా జనాల స్పందన చివరికి వెళ్ళిపోతే. ఆహా, తొక్కాల. ఏ అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్నైనా లాగాలా. ఒకసారి రావాలా, జనాల్లో స్పందన వస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. సమయం లేదు మిత్రమా. ఆహా, అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి ఒక్క ఇంచు దూరాన్నైనా లాగాల. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. అన్నా
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
హలో హలో డ్రాలో నాలుగవ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానుషా చిరంజీవులు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో 2 అడుగుల 6 ఇంచుల దూరాన్ని, అనగా 3902 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.